హాయ్ అండి, welcome to Pessys Kitchen. ఈరోజు వీడియోలో ఒక ఇన్స్టెంట్ స్వీట్ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మనకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు 10-10 నిమిషాల్లో ఈ ఇన్స్టెంట్ స్వీట్ని ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ ఇన్స్టెంట్ స్వీట్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ ఇన్స్టెంట్ స్వీట్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అరకప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లంలో పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం పాకం రానవసరం లేదండి, ఈ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అరకప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 యాలకులు వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఫైన్గా మిక్సీ పట్టుకోని అవసరం లేదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మరిగించుకున్న బెల్లం వాటర్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే పావు కప్పు వరకు మిల్క్ వేసుకోవాలి. ఈ మిల్క్ని ఈ పిండిలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలో పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఈ వంట సోడా కూడా ఈ పిండిలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకొని నాననివ్వాలి. 10 నిమిషాలు అయిన తర్వాత ఈ పిండి నాని కొంచెం గట్టిపడిందండి. ఇప్పుడు ఈ పిండి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఈ పిండిలో పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటరు ఈ పిండిలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఈ విధంగా ఉండాలండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద పొంగనాలు వేసుకునే ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిని గరిటతో తీసుకుని పొంగనాల్లాగా వేసుకోవాలి. పిండిని మరీ పై వరకు వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోవాలండి. పిండిని ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ పొంగనాల్ని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
పొంగనాల్ని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఈ పొంగనాల్ని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఈ స్వీట్ పొంగనాల్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అస్సలు కుక్ చేసుకోకూడదండి. ఎందుకంటే పైన తొందరగా కలర్ వచ్చేసి లోపల అస్సలు ఉడకవు. అందువల్ల ఈ స్వీట్ పొంగనాల్ని లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ పొంగనాల్ని రెండో వైపు కూడా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ పొంగనాల్ని రెండో వైపు కూడా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఈ స్వీట్ పొంగనాల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. మిగిలి ఉన్న పిండిని కూడా ఇదే విధంగా పొంగనాల్లాగా వేసుకోవాలండి. అంతేనండి, ఇన్స్టెంట్ స్వీట్ రెడీ అయిపోయింది. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ ఇన్స్టెంట్ స్వీట్ని తయారు చేయడం చూసారు కదా. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఇన్స్టెంట్ స్వీట్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.